ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండో రోజు కలెక్టర్ల సదస్సు నిర్వహించారు. సదస్సులో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామితో పాటు కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర అవసరాల కోసం సొంతగా ఒక ఉపగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్నానని సీఎం చంద్రబాబు అన్నారు. కలెక్టర్ల సదస్సులో రెండో రోజు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. అవసరమైతే ఏపీలోని మూడు ప్రాంతాలకు మూడు ఉపగ్రహాలను ఏర్పాటు చేయవచ్చని చెప్పారు. ఉపగ్రహాలకు అనుబంధంగా డ్రోన్లు, సీసీటీవీ కెమెరాలు, ఐఓటీ పరికరాలు ఉంటాయని, వాటిని ఐఏతో అనుసంధానిస్తే సమాచార సేకరణలతో పాటు ప్రజలకు రియల్ టైంలో సేవలందించవచ్చని సూచించారు. ఇసుక అక్రమాలు సహా ప్రతి అంశాన్ని రియల్ టైంలో కనిపెట్టేందుకు ఉపగ్రహం ఉపయోగపడుతుందన్నారు.